బండెందుకురా ఆగింది?
ఎక్కడ ఆగిందన్నా? పోతుంది కదా.
మంది కాదురా, వాళ్ళది.
అవునన్ను దిక్కనుక్కరమ్మంటావా?
ఏయ్, గుర్తుపడతారనే కదరా గెటప్ చేంజ్ చేసింది.
అన్నా వాళ్ళు టీ తాగుతున్నారన్నా.
నేనెళ్ళొస్తాను
వాళ్ళ బిల్లు కట్టడానికన్నా?
వాళ్ళని కిల్ చేయటానికి.
ఈడవడరా బాబు, ఇంగ్లీష్ వాళ్ళు వెళ్ళిపోతే ఈయన ఇక్కడ మర్చిపోయినట్టున్నారు.
కరెక్ట్ కనిపెట్టేసాడే.
What you want sir?
నాకు తెలుగు వచ్చయ్యా.
తెల్లోడికి తెలుగుచ్చా?
మీలాంటి వాళ్ళ కోసం నేర్చుకున్నా.
Thank you sir. ఏం తీసుకుంటారు?
ఐదు టీ.
ఐదు టీలంట. ఐదు టీలే చేస్తారు సార్?
వన్ బై వన్ కలుపుకొని తాగుతానయ్యా. ఎలా? ఈ ఛాన్స్ కోసమే చూస్తున్నాను రా.
సూపర్ టీ, పదండి.
సార్ మీ ఐదు టీ.
టైం లేదా, నువ్వు తాగేసి.
ఆర్డర్ ఇచ్చాక టీ తాగెళ్ళాల్సిందే.
ఇదిగో, కావాలంటే డబుల్ డబుల్ తీసుకో. ఓ షిట్, రే కదా తీయండి రా.
ఎక్స్క్యూజ్ మీ, మీరు?
మేము ట్రెక్కింగ్కి వచ్చాం, ఇదే హోటల్లో దిగాం.
ఓ ఓకే
ఓకే.
ఇలా చేయటం ఏం బాలేదు మేడం.
ఏమైంది సార్?
కాటేజ్ నెంబర్ సిక్స్ అడిగితే నైన్ ఇచ్చారు.
ఈ నైట్ ఎలాగో అడ్జస్ట్ చేసుకోండి, రేపు మార్నింగ్ అలాట్ చేస్తాను.
నో I can't. నేను ఫారెన్ లో పుట్టిన తెలుగు ఎందుకు నేర్చుకున్నానో తెలుసా? ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని. I want six immediately.
Sir అది
వదిలేండి సార్, రేపు మార్నింగ్ ఏదో అడ్జస్ట్ చేస్తాను అంటున్నారు కదా.
ఇవాళ రాత్రి బయటపడుకోవాలా? నెంబర్ విషయంలో no compromise. I want six immediately.
Six నెంబర్లో ఏముంది సార్?
సెక్సీగా ఉందని తీసుకున్నానయ్యా, నీకేమైనా అభ్యంతరమా?
రేపటి వరకు ఆగలేరా?
ఈ నైట్కి నేనేమైపోవాలి?
నైన్ ఉంది కదా.
సిక్స్ నెంబర్ తప్ప ఏది ఇచ్చినా హోటల్ బద్దలైపోద్ది.
సార్ సార్ మీరు కోపంగా ఉన్నట్టున్నారు, కాస్త కూల్ అవ్వండి సార్.
ఎందుకా? ఎందుకు కూలవాలి? ఎందుకు కూలవాలి నేను?
సార్ సార్ కూర్చోండి సార్, కూర్చోండి. అమ్మా సార్కి కూల్ డ్రింక్ తెప్పించు.
వద్దు, నా కూల్ డ్రింక్ అవసరం లేదు. I want six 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 six.
సర్లే ముందు కూర్చోండి సార్.
ఏంటా మధ్యలో మీకు ప్రాబ్లం?
రే
అరే ధూల్పేట రా.
ఒరే దొరికిపోయాను బాబు, రే మేము మీకు.
రేయ్ ఆగు రేయ్.